చంద్రబాబు వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపు ద్వారా రాష్ట్ర స్థూల ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు.
మైనింగ్, వ్యవసాయ ఉత్పత్తుల్లో జీవీఏ కీలకం. అలా చేస్తేనే జీఎస్ఓపీలో వృద్ధి నమోదై ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అందించగలుగుతామని పేర్కొన్నారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తిపై సీఎం సోమవారం సచివాలయంలో సమీక్షించారు. రాష్ట్ర ఆర్థికాభివృద్ధితో పాటు ప్రజలకు నాణ్యమైన జీవన ప్రమాణాలు అందించడము ముఖ్యమే. అంతర్జాతీయ స్థాయిలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకొని అమలు చేయాలి. అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రంగా ఏపీని తయారు చేయాలి. ప్రతి కుటుంబ ఆర్థిక, ప్రజారోగ్య వివరాలు నమోదు చేయాలి. కేంద్ర, రాష్ట్ర పథకాల ద్వారా ఇచ్చే నిధుల్ని క్రోడీకరించాలి అని చంద్రబాబు నిర్దేశించారు. సర్క్యులర్ ఎకానమీకి నాంది పలకాలి. పర్యావరణం దెబ్బతినకుండా చూడాలి. అత్యుత్తమ టెక్నాలజీని పాలనకు అనుసంధించాలి. పీపుల్, విజన్, నేచర్, టెక్నాలజీ అంశాలకు పాలనలో ప్రాధాన్యమివ్వాలని సూచించారు. ఈ ఏడాది ఉద్యాన పంటల ద్వారా 1,26,098 కోట్లు, ఆక్వా అనుసంధాన పరిశ్రమల ద్వారా 1.12 లక్షల కోట్లు జీవీఏ జోడించినట్లు అధికారులు సీఎంకు వివరించారు. ఈ నెల 15 నుంచి ప్రభుత్వం అందించే 700 సేవలను ఆన్లైన్లో ఉంచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఆర్టీజీఎస్ ఆధ్వర్యంలోని ఎవేర్ ద్వారా 42 అంశాలను కొలుస్తున్నాం. వివిధ ప్రభుత్వ శాఖలు ఇలాగే ప్రమాణాలు రూపొందించుకుని సూచికలు ఏర్పాటు చేసుకోవాలి. విద్యుత్తు, రవాణా, జలవనరులు, పరిశ్రమలు, స్వచ్ఛంద తదితర రంగాలకు ఇండికేటర్లు నిర్దేశించుకోవాలి. ఆర్టీజీఎస్ ద్వారా వచ్చే సమాచారాన్ని క్రోడీకరిస్తే అది పెద్ద సంపద అవుతుంది. కృత్రిమ మేధ ద్వారా దాన్ని విశ్లేషించి వినియోగించుకొని ప్రభుత్వ శాఖల సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ప్రతి త్రైమాసిక పురోగతిపై ప్రభుత్వ శాఖలు సమీక్షించుకోవాలని చంద్రబాబు సూచించారు. బయట ప్రపంచం చూడకుండా మనమే తెలివైన వాళ్ళమని అనుకోవడం సరికాదు. 60 లక్షల జనాభా ఉన్న సింగపూర్ పరిమిత వనరులతోనే అంతర్జాతీయంగా విజయాలు సాధిస్తోంది. 140 కోట్లకు పైగా జనాభా, అపారమైన వనరులతో ఉన్న భారత్ కూడా చాలా విజయాలు సాధించే అవకాశం ఉందని పేర్కొన్నారు. సమీక్షలో సీఎస్ కె విజయానంద్, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, ప్రణాళిక శాఖ అధికారులు పాల్గొన్నారు.